విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజానికానికి భారతీయ జనతా పార్టీ పక్షాన మేం చేసేటువంటి విజ్ఞప్తి, మొన్నటి ఎన్నికలలో ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అన్నప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మేము గౌరవించినాం. ఈ రోజు ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలంటే మోడీ గారు ఒకరు ఒకవైపు, మిగతా వైపులన్నీ కలగూర గంపలు, కుటుంబాల పాలన, ప్రాంతీయ పార్టీల ఆస్తుల సంరక్షణ, కేసుల నుంచి బయటపడడానికి చేస్తున్నటువంటి కోణం కనబడుతుంది. కాబట్టి ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే, ఈ దేశం పొరుగున ఉన్నటువంటి దేశాలు ఈ దేశం మీద కుట్రలు కుతంత్రాలు చేయవద్దంటే ఒక సమర్థుడైనటువంటి వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే మాత్రమే సాధ్యమవుతుంది. కిచిడీల గవర్నమెంట్లు, ప్రాంతీయ పార్టీల సంకీర్ణాలు వస్తే ఈ దేశ భవిష్యత్తు ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజానికానికి కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి, కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి అబద్ధపు ప్రచారాలను నమ్మవద్దని, తెలంగాణ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతం నుంచి మాకు తక్కువ ప్రాతినిధ్యం ఉన్నప్పటికీ కూడా ఎలాంటి పక్షపాతం లేకుండా జాతీయ రహదారుల నుంచి, హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి రైల్వే లైన్ల వరకు ప్రతి చోట కూడా తెలంగాణని సమదృష్టితో చూసినాం. రేపు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని ఈ ప్రాంతం నుంచి ఎక్కువ గెలిపిస్తే ఎలాంటి దళారులు, ఎలాంటి టేకేదారులు, ఎలాంటి కమిషన్ ఏజెంట్లు లేకుండా మీరేసేటువంటి ఓటు సీదా సీదా నరేంద్ర మోడీ గారికి పోతుంది. అభివృద్ధి కూడా పంచాయతీలకు వచ్చినట్టు సీదా సీదా ఆ నియోజకవర్గాలకే వస్తుందనేది దృష్టిలో ఉంచుకొని భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు వారి ఆదాయాలు, వారి వ్యాపారాల్ని గమనంలోకి తీసుకుంటే తెలంగాణ సమాజం నిర్ద్వందంగా వారిని తిరస్కరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. 100 కోట్లను 1000 కోట్లు చేసుకోవడానికి, 1000 కోట్లను 1,00,000 కోట్లు చేసుకోవడానికి పారిశ్రామికవేత్తలు అడ్డదారిలో సంపాదించినటువంటి డబ్బుల్ని సక్రమ మార్గం అని చెప్పి చెప్పుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం కాబట్టి అలాంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా తిరస్కరించాలని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.